Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఆత్మీయమైనటువంటి సందేశాల ద్వారా అనేకులు బలపరచబడుతున్నామని మీ మెసేజ్ల ద్వారా తెలియపరచడం చాలా సంతోషం. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగములలో నుండి కొన్ని ఆత్మీయమైనటువంటి సందేశాలతో మనం ముందుకు సాగుదాం. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. పరిశుద్ధ లేఖన భాగములలో నుండి సామెతల గ్రంథము 19వ అధ్యాయము 21వ వచనాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథాలు ఉన్నటువంటి వారు తీసి చూడాలని ప్రేమపూర్వకంగా మనం చేస్తూ ఉన్నాము. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 21వ వచనాన్ని నేను చదువుతున్నాను. దయచేసి మీరు గమనిస్తారని ఆశిస్తూ ఉన్నాం. నరుని హృదయములో ఆలోచనలు అనేకములు పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. ప్రియులారా, ఇక్కడ గమనించినట్లుగైతే ఈ వాక్య భాగంలో నరుని హృదయములో ఆలోచనలు అనేకములు పుట్టును, కానీ మానవుని హృదయములో ఎన్ని ఆలోచనలు పుట్టినా దేవుని మాట మాత్రమే స్థిరపరచబడుతుంది. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. నరుని ఆలోచనలు మనం గనక గమనించినట్లుగైతే ప్రమాదకరమైనటువంటి ఆలోచనలు, నరుని ఆలోచనలు ప్రయోజనకరమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి, ప్రమాదకరమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. నరుని ఆలోచనల్లో మనం గనక గమనించినట్లుగైతే లోక సంబంధమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి, ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. బాగా గమనించండి, నరుని ఆలోచనలు ఎన్ని ఉన్నా, వారి హృదయంలో ఎన్ని ఆలోచనలు నూతనముగా పుట్టినా స్థిరపరచబడేది, స్థిరముగా ఉండేటటువంటిది దేవుని యొక్క ఉద్దేశమే. అయితే కొన్ని విషయాలు మీ మధ్యన ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చూడండి, కీర్తనకారుడు కీర్తన గ్రంథంలో మొదటి కీర్తన మొదటి వచనంలో గనక మనం చూసినట్లుగైతే ఓ చక్కని మాట అక్కడ రాయబడి ఉంటుంది. కీర్తనల గ్రంథము మొదటి కీర్తన మొదటి వచనంలో గనక మనం చూసినట్లుగైతే, దుష్టుడు ఆలోచన చొప్పున నడవక అంటున్నాడు. దుష్టుడికి ఒక ఆలోచన ఉన్నది. నరుని ఆలోచన వేరు, దుష్టుడు ఆలోచన వేరు, దేవుని ఆలోచన వేరు. దుష్టుడి ఉద్దేశము వేరు. ఇక్కడ అంటున్నాడు, దుష్టుడు ఆలోచన చొప్పున నడవక.
అంటే దుష్టుడికి ఒక ఆలోచన ఉన్నది. ఏంటి ఆలోచన అంటే, వాడు ఎంతసేపటికి మానవుడిని ఎలాగో దేవుడి నుండి దూరం చేద్దామన్నటువంటి ఆలోచన దుష్టుడిది. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, దుష్టుడు ఆలోచన చొప్పున మీరు నడవకండి అంటాడు. వీడు మనుషులను పాడు చేస్తూ ఉంటాడు, దేవునికి మనుషులను దూరం చేస్తూ ఉంటాడు. సంతోషంగా ఉన్నటువంటి వారిని దుఃఖములోనికి ప్రవేశింపజేస్తూ ఉంటాడు, ఆనందంగా ఉన్నటువంటి వారిని ఆర్థిక సమస్యల్లోనికి నడిపిస్తూ ఉంటాడు. దుష్టుడు ఆలోచన అది. అయితే దుష్టుడు ఆలోచన ఒక దినాన 12 మంది శిష్యులైనటువంటి ఇస్కరియోతు యూదాలో ప్రవేశించినప్పుడు అసలు ప్రభువునే 30 వెండి నాణ్యాలకి అమ్మేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. నిజమే ప్రియులారా, దుష్టుడు ఆలోచన ఎట్లా ఉంటుందంటే, తనను తాను మోసం చేసుకుంటున్న సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్తను కూడా మోసం చేయాలన్నటువంటిదే దుష్టుడి యొక్క ఆలోచన. అయితే దుష్టుడు ఆలోచన చొప్పున మీరు నడవకండి అని లేఖన భాగాలు చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. అయితే మనుషుల ఆలోచన ఒకటి ఉన్నది. మనుషుల ఆలోచనను గనక మనం చూసినట్లయితే అపోస్తుల కార్యముల గ్రంథము 5వ అధ్యాయము, అపోస్తుల కార్యముల గ్రంథము 5వ అధ్యాయం మొదటి నుండి గనక మనం చూసినట్లయితే, అననీయ అను ఒక మనుషుడు తన భార్య అయిన సఫేరాతో ఏకమై పొలం అమ్మెను. భార్య ఎరుకునేవాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల వద్ద పెట్టెను. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతానుడు ఎందుకు నీ హృదయములో ప్రేరేపించెను? అది నీ యొద్దనున్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుకుని ఉన్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పెను. బాగా గమనించండి, అననీయ సఫేరా అనేటటువంటి వారి ఇరువురు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా దేవునిని అంగీకరించి, దేవుని వాక్యాన్ని అంగీకరించి వారికి కలిగి ఉన్నటువంటి భూమిని అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టాలన్నటువంటి ఒక ఉద్దేశం వారిలో ఉన్నది. అయితే పొలము అమ్మిన తర్వాత వారి ఉద్దేశం మారిపోయింది. మనుషుల ఉద్దేశాలు ఎప్పుడు ఏ విధంగా మారతాయో తెలియనటువంటి పరిస్థితులు ప్రియులారా గమనించండి. మనుషుల ఉద్దేశాలు ఎప్పుడు ఏ విధంగా మారతాయో తెలియదు. అయితే ఇక్కడ అననీయ సఫేరా ఉద్దేశం మాత్రము దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంది. వారి ఆస్తి అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టాలనుకున్నప్పుడు ఒక ఆలోచన కలిగి ఉంది. అక్కడ గమనించినట్లయితే అననీయ ఈ మాట వినుచూనే పడి ప్రాణము విడవగా వినిన వారు అందరికీ మిగులు భయము కలిగెను. మనుషుల ఆలోచన అననీయ సఫైరేలు ఆలోచన మనం చూసినట్లయితే మరణాన్ని తీసుకొచ్చుకునేటటువంటి ఆలోచన. సాతానుడు ఆలోచన ఒకటి ఉన్నది, ప్రభువుని అమ్మేసేటటువంటి ఆలోచన. మనుషుల ఆలోచన ఒకటి ఉన్నది, పరిశుద్ధాత్మను మోసం చేసి మరణాన్ని తీసుకొచ్చుకునేటటువంటి ఆలోచన మనుషుల ఆలోచన అని మనం చెప్పుట్లో ఏ సందేహం లేదు. ఇంకా మనం గనక పరిశుద్ధ లేఖన భాగంలో మనం గనక చూసినట్లయితే రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయములో ఇలాగ కనిపిస్తూ ఉంటుంది. రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము 25వ వచనంలో గనక మనం చూసినట్లయితే అక్కడ రాయబడినటువంటి మాట, అతడు లోపలికి పోయి తన యజమానుడి ముందర నిలవగా ఎలీషా వాణిని చూసి, గెహాజీ, నీవెచ్చట నుండి వచ్చితివని అడిగినందుకు వాడు నీ దాసుడనైన నేను ఎచ్చటికి నీ పోలేదు. ప్రియులారా గమనించండి, ఎలీషా దగ్గరికి వచ్చినటువంటి తన పనివాడైనటువంటి గెహాజీ పలుకుతున్నటువంటి మాట, నయమోను వచ్చాడు, తనకున్నటువంటి వ్యాధిని స్వస్థపరుచుకున్నాడు దైవ సేవకుడు మాట ద్వారా. యొర్దాను నదిలో 7 మార్లు మునిగినప్పుడు మంచి ఆరోగ్యము దేవుడు అనుగ్రహించాడు. అయితే ఆశించన కూడని దానిని గెహాజీ ఆశించి రథమెనకూడత పడి దుస్తులను వస్త్రములతో పాటు బంగారమును వెండిని తనతో పాటు తీసుకొచ్చుకొని దాసుకొని మరలా ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు ఎలీషా అడుగుతున్నాడు, గెహాజీ ఎక్కడికి వెళ్ళావు ఇప్పుడు దాకా అంటే, దైవ సేవకుడితో అబద్ధమాడినటువంటి గెహాజీ ఇక్కడ అంటాడు. మనం గనక గమనించినట్లయితే 26వ వచనంలో, అతడు ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్లను, తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసి దాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? కాబట్టి నయమోనుకు కలిగిన కుష్టు నీకును నీ సంతానముకు సర్వకాలం అంటి ఉండును అని చెప్పగా. ప్రియులారా గమనించండి, మనుషుల ఆలోచన ధనాపేక్ష అయినటువంటి ఆలోచన, లోకంలో ఉన్నటువంటి వాటిని సంపాదించుకోగలిగినటువంటి ఆలోచన మనుషుల ఆలోచన. మనుషుల ఆలోచనల ద్వారా ప్రమాదకరమైనటువంటి వ్యాధులు మనం చూస్తూ ఉంటాం. సాతానుడు దుష్టుడు ఆలోచన ఒకటి ఉన్నది, సృష్టికర్తనే మోసం చేసేటటువంటి ఆలోచన. మనుషుడు ఆలోచన ఒకటి ఉన్నది, అది మరణాన్ని తీసుకొచ్చుకునేటటువంటి ఆలోచన. అంత మాత్రమే కాదు, ఎప్పటికీ తీరనటువంటి వ్యాధిని తరతరాలకు సంపాదించుకున్నటువంటి ఆలోచన ఒకటి ఉన్నది, వ్యాధిని తీసుకొచ్చి పెట్టుకునేటటువంటి ఆలోచన. అయితే దేవునికి ఒక ఆలోచన, ఉద్దేశం అన్నది ఏంటి అంటే, ఆ మాటను పరిశుద్ధ లేఖన భాగంలో యిర్మీయా గ్రంథము మనం చూసినట్లయితే 29వ అధ్యాయములో యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనములో గనక మనం చూస్తే ఇలాగ రాయబడి ఉంటుంది. నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులను నెరవేరుగుదును, నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుని ఉద్దేశం ఒకటి ఉన్నది. ఏంటి అంటే అది సమాధానకరమైనటువంటి ఉద్దేశము, సంతోషకరమైనటువంటి ఉద్దేశము, ఆనందకరమైనటువంటి ఉద్దేశము, ఆశీర్వాదకరమైనటువంటి ఉద్దేశము. దేవుని ఉద్దేశమును గుర్తెరిగి నువ్వు గనక ముందుకు సాగినట్లుగైతే ఆ సంతోషము, ఆ ఆనందము, ఆ ఆశీర్వాదము దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రియ